చూడండి, నేనేం చేశానో మీకు అర్థం కాలేదు కదా. ఆనపకాయ ఇగురు కూర ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. చేసేసుకుందాం వచ్చేయండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఆనపకాయ ఇగురు కూర చేసి చూపిస్తున్నాను. ఒక ఆనపకాయ కట్ చేసుకున్నానండి, పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకున్నా, అవి వేసేసుకుంటున్నా. ఇవి కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి, ఒక 3 విజిల్స్ రావాలి. మామూలుగా బయటైనా ఉడకబెట్టచ్చు కానీ చాలా టైం పడుతుంది. ఒక ఉల్లిపాయ కోసేసేసుకున్నా, ఒక్క టమాటా వేసుకుంటున్నా. దీనికి మనం కారం వేయమండి, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. అందుకని ఒక 5-6 పచ్చిమిర్చి వేసేసా. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ వేసుకుందాం ముక్కలు ఉడకడం కోసం. పసుపు వేసా కొంచెం, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోస్తున్నా, చాలండి. ఒక చిన్న గ్లాస్ వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి లిడ్ పెట్టేద్దాం. పెట్టి ఒక 3 విజిల్స్ రానిద్దాం. కుక్కర్ మూత పెట్టేశానండి. లిడ్ కూడా పెట్టి స్టవ్ మీద పెట్టేస్తున్నా. స్టవ్ వెలిగించుకుందాం. ఇవి ఒక 3-4 విజిల్స్ అయినా రావచ్చు. కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయి. వెంటనే ఓపెన్ చేయకండి కుక్కరు, ఎందుకంటే పేలే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆవిరంతా పోయిందా లేదా అని చెక్ చేసుకొని మూత ఓపెన్ చేసుకోండి. మూత ఓపెన్ చేసేసానండి. చక్కగా ఉడికిపోయింది. ఈ మాత్రం ఉడికితే చాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం రుబ్బుకోవాలి. పప్పు గుత్తితో అయినా రుబ్బొచ్చు, స్మాషర్తో అయినా స్మాష్ చేయొచ్చు. ఇందులో వాటర్ ఉంది కదా, పక్కన తీసుకొని ఆనపకాయని మెత్తగా రుబ్బుకుందాం. వాటర్ తీసేసా, స్మాషర్తో స్మాష్ చేస్తున్నా. నేను ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఉప్పు వేస్తే ఆనపకాయ ముక్కలు ఉడకవేమో అని ఉప్పు వేయలేదు. ఇది రుబ్బిన తర్వాత వేస్తా ఉప్పు. చూసారా, ఇలా స్మాష్ చేసుకోవాలి. కూరకు సరిపడా ఉప్పు వేసేసుకున్నా. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఆనపకాయ ఎప్పుడు రొటీన్గా వండుకోకుండా ఇలా కూడా ట్రై చేయండి. మనం దీంట్లో వాటర్ పక్కన బౌల్లో తీసుకున్నాముగా, అది కూడా వేసేసి కలుపుకున్నా. దీనికి తాలింపు వేసుకోవాలండి. వచ్చేయండి, తాలింపు వేసేద్దాం. కొంచెం ఉప్పు సరిపోకపోతే వేసుకున్నానండి నేను. కుండ మీద, స్టవ్ మీద కుండ పెట్టేసా. స్టవ్ వెలిగించుకున్నా. ఇది కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేసేసుకుంటున్నా అండి. కుండ వేడెక్కింది.
ఈ ఆయిల్ కూడా కొంచెం వేడయ్యే వరకు చూద్దాం. ఆయిల్ వేడైందండి, ఆవాలు వేసేసా. ఇవి కొంచెం చిటపట్లాడాలి ఆవాలు. ఆవాలు చిటపట్లాడాయి. తాలింపు గింజలు అన్నీ వేసేసుకుంటా అండి. ఇప్పుడు ముందు పచ్చిశనగపప్పు వేసేసా. శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం వేగాలి. వెల్లుల్లిపాయలు వేసానండి, చిత్తకొట్టు పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. ఇది కూడా చిటపట్లాడింది. ఒక 2 ఎండుమిర్చి తుంపి వేసుకున్నా, ముక్కలు చేసేసుకున్నా. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నా కదా, అది వేసేసా. ఇది కొంచెం వేగాలి ఉల్లిపాయ. ఈ తాలింపులో ఆనపకాయ మనం రుబ్బి పెట్టుకున్నది వేసి అది కొంచెం ఉడికితే తాలింపుతో పాటు చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంతో తింటే ఈ కూర చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. తాలింపు వేగిపోతుందండి. ఇప్పుడు కొంచెం మెంతిపిండి వేసుకున్నా, కొంచెం ఇంగువ పౌడర్ వేస్తా. ఇంగువ మీ ఇష్టం అండి, ఆ ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా బాగుంటాయండి ఇంగువలో. తాలింపు వేగిపోయింది, ఆనపకాయ రుబ్బి పెట్టుకున్నది వేసేసా. ఇది కొంచెం ఉడకాలండి. లాస్ట్లో దీంట్లో ఒక పౌడర్ యాడ్ చేస్తానండి నేను. ఆ పౌడరే దీనికి హైలైట్ అన్నమాట. ఏం పౌడరా అనుకుంటున్నారా? నువ్వులు జీలకర్ర కలిపి లైట్గా వేయించేసి పౌడర్ చేసి పెట్టుకున్నా. ఆ పౌడర్ లాస్ట్లో వేస్తా అన్నమాట. ఈ కూరకి ఆ పౌడరే హైలైట్ అండి. ఇప్పుడు ఆ పౌడర్ వేసేసా, ఒక 2 స్పూన్లు వేసా అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది, ఐరన్ కదా. కర్రీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసేసా, బౌల్లోకి తీసేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఆనపకాయ ఇగురు కూర. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎన్నో రకాలు చేసుకోవచ్చండి ఆనపకాయతో. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ అండి.